ఏంటమ్మగారు ఈవేళ కొత్త వెరైటీ చేస్తున్నట్టున్నారు?
నువ్వు మాత్రం గట్టిగా మాట్లాడితే.
నేను మాట్లాడలేదు అంతే.
ఇదిగో మెంతి పరాటా. ఇందాక మెంతాకు కోసిచ్చావు కదా, మధ్యాహ్నం ఎవరు సరిగ్గా భోజనాలు చేయలేదని కట్ చేసి ఇచ్చావు.
కోసిచ్చాను, కోసి కట్ చేసి ఇచ్చాను.
సరే, మధ్యాహ్నం ఎవరు భోజనాలు సరిగ్గా చేయలేదు కదా, అందుకని ఇప్పుడు కొంచెం సిక్స్ ఓ క్లాక్ అలా సరిగ్గా తిన్నారనుకో, రాత్రికి ఏ పెరగనో తింటారని నా ఆశ.
అందుకని
దీంట్లో ఏం వేసామని అడుగు చెప్తా.
గోధుమ పిండి అండి.
అల్లం పచ్చిమిర్చి దంచి ఉప్పు కారం వేసేసి గోధుమ పిండిలో కొంచెం పెరుగేసేసి కాస్త శనగపిండి వేసేసి కొంచెం నూనె వేసేసి బాగా తడిపేసి ఒక అరగంట నానబెట్టాం కదా.
నానబెట్టామండి.
తర్వాత ఇక చూడు, ఇక్కడ చూడు, ఇలా చేసేసుకొని అది చూడు ఎలా పొంగుతుందో కాలుస్తుంటే బటర్ వేసేసుకొని హ్యాపీగా కాస్త పెరిగేసుకొని ఇందులో ఏదన్నా పచ్చడి వేసుకొని తిన్నా బాగుంటుంది.
కాల్ చేసుకొని
పెరుగు పచ్చడిలో బాగుంటుంది కదా. చూడు ఎంత బాగా వస్తుందో.
బాగుంది,
హెల్దీ ఫుడ్ కదా.
హెల్తీ.
బాగుందో లేదో మన సబ్స్క్రైబర్స్ అందరిని అడుగుదాం, కామెంట్ చేయమని చెప్దాం.
మరి వాళ్ళందరికీ టేస్ట్ చూపించాలి.
వాళ్ళేమో అసలు కామెంట్ చేయట్లేదు, ఎందుకంటే వాళ్ళకి రుచి చూపించట్లేదు కదా.
మరి మీరు చూపించాలి, ఒక్కొక్కటి ఇవ్వాలి అందరికీ.
చేద్దాం చేద్దాం.